Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రకృతి విలయతాండవం చేసే సమయం రాబోతోందని జపాన్ ప్రభుత్వం తెలుపుతోంది. నూటికి డెబ్బై ఐదు శాతం ఇలా జరిగే అవకాశం ఉందని ఆ దేశం వెల్లడిస్తోంది. భూకంపం లేదా అగ్నిపర్వత విస్ఫోటనం వల్ల కలిగే విధ్వంసకర సముద్రాల తరంగాల ద్వారా ఏర్పడే భయంకరమైన ప్రళయమే సునామీ. పసిఫిక్ మహాసముద్రాన్ని తాకుతూ విస్తారంగా విస్తరించిన ద్వీపాలు, ప్రకృతి అందాలతో కలకలలాడే జపాన్ దేశం అదే సమయంలో సహజ విపత్తులతో తరచూ తడిసిపోతూ ఉంటుంది. భూకంపాలు, అగ్నిపర్వతాలు, సునామీలు ఇవన్నీ జపాన్ ప్రజల జీవితాల్లో ఒక భాగంగా మారిపోయాయి. అయితే ఈ మధ్య కాలంలో జపాన్ గురించి ప్రపంచాన్ని కుదిపేసే ఒక వార్త బలంగా వినిపిస్తోంది. భారీ సునామీ రాబోతోందని, జపాన్ తుడిచిపెట్టుకుపోతోందంటూ వార్తలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఇవి నిజమా, ఊహలేనా? ప్రజల్లో భయం కలిగించిన ఈ కథకు నేపథ్యమేంటి? నిజానికి జపాన్ ప్రభుత్వం ఏమంటోంది? ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇది మొదలైంది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో. జపాన్ దేశంలోని ఉత్తర భాగమైన హోకైడో, టోహోకు ప్రాంతాల్లో వరుసగా చిన్న స్థాయి భూకంపాలు సంభవించాయి. కొన్ని చోట్ల రిక్టర్ స్కేల్ పై ఆరు పాయింట్ ఐదు తీవ్రతతో నమోదు కావడంతో జపాన్ వాతావరణ శాఖ అప్రమత్తమైంది. సాధారణంగా జపాన్ ప్రజలు ఇలాంటి భూ ప్రకంపనలకు అలవాటు పడిపోయారు. కానీ ఈసారి భూమి కంపించిన విధానం కొంచెం భిన్నంగా ఉండటంతో శాస్త్రవేత్తలు కూడా ఆందోళన చెందుతున్నారు. అయితే ఇదే సమయంలో సోషల్ మీడియాలో ఓ పెద్ద వార్త సంచలనం సృష్టిస్తోంది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో జపాన్ పై ముప్పై మీటర్ల ఎత్తులో సునామీ వచ్చే అవకాశం ఉందని, జపాన్ సముద్రంలో భూమి విచ్ఛిన్నమవుతోందని వార్తలు కలకలం రేపుతున్నాయి. కొన్ని అకౌంట్లయితే రెండు వేల పదకొండు సునామీని చూపిస్తూ అదే ఘోరం మళ్లీ పునరావృతం అవుతుందని ప్రచారం చేయడం మొదలుపెట్టాయి. అయితే ఈ వీడియోలు, పోస్టులు ప్రపంచవ్యాప్తంగా కోటిన్నర మందికి పైగా చేరాయి. చాలా మంది సునామీ వస్తుందని నమ్ముతున్నారు. అంతేకాదు, జపాన్లో ఉన్న విదేశీ పర్యాటకులు దేశం విడిచి వెళ్లే ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారు. ఇక వీటన్నిటిలో నిజమేంటో అబద్ధమేంటో తెలియచేయడానికి జపాన్ ప్రభుత్వ ప్రతినిధులు మీడియా ముందుకు రావాల్సి వచ్చింది. జపాన్ మెటీరియలాజికల్ ఏజెన్సీ తరపున వారు ఓ స్పష్టమైన ప్రకటనను విడుదల చేశారు. ప్రస్తుతం జపాన్ సమీప సముద్రాల్లో ఎలాంటి భారీ భూకంపాలు సంభవించలేదని, ఇవి సాధారణ ప్రకంపనలు మాత్రమేనని, సముద్ర గర్భంలో పెద్ద ఎత్తున మార్పులు కూడా నమోదు కాలేదని, ఇక వాస్తవానికి ఎలాంటి సునామీ హెచ్చరికను తాము జారీ చేయలేదు అని వారు తెలిపారు. ఈ ప్రకటనతో చాలా మంది ఊపిరి పీల్చుకున్నారు. కానీ అంతలోనే మరికొన్ని వార్తలు తెరపైకొచ్చాయి. అసలు జపాన్ ప్రభుత్వం నిజం చెప్పడం లేదని, ప్రభుత్వం ఈ విషయం గురించి ఆందోళన చెందుతుందని, ఆ దేశ ప్రజలు భయపడకుండా ఇబ్బంది పడకుండా ఉండేందుకే నిజం దాచిపెడుతుందంటూ మరోలా ప్రచారం మొదలైంది. ఇది ఓ పెద్ద చర్చకు దారితీస్తుంది. నిజంగా ప్రభుత్వాలు ప్రజలకు తెలియకుండా దాచిపెడుతున్నాయా, అంతటి ఘోర విపత్తు రాబోతుందంటే ఒక అధికార దేశం దాన్ని ఎలా దాచగలుగుతుంది? ఇక ఈ ప్రశ్నలపై నిపుణులు స్పందించారు. వీటికి ఆధారాలు, శాస్త్రీయ వివరాలు కూడా ఇచ్చారు. భూకంపాలు, సునామీలను ముందే అంచనా వేయటం అనేది ఇప్పటికీ శాస్త్ర సాధ్యమైన విషయం కాదు. కానీ కొన్ని భూకంప సూచనలు మాత్రమే కనిపించవచ్చని తెలిపారు. కానీ ఇది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పటం సాధ్యం కాదు. జపాన్ వంటి దేశం ప్రపంచంలోనే అత్యంత ఆధునిక భూకంప గుర్తింపు వ్యవస్థలున్న దేశాల్లో ఒకటి. ఇక్కడ ఒక్క ప్రకంపనైనా ప్రభుత్వానికి తెలియకుండా ఉండదు. అంతేకాకుండా అది ప్రజలకు తెలియజేయటంలో అస్సలు ఆలస్యం చేయరు. రెండు వేల పదకొండులో వచ్చిన భయంకర సునామీ జపాన్ ప్రజల్ని ఎంతగానో తీవ్రంగా వేధించింది. తూర్పు తీరంలో వచ్చిన ఆ భూకంపం రిక్టర్ స్కేల్పై తొమ్మిది తీవ్రత తర్వాత నలభై మీటర్ల ఎత్తులో సునామీ అలలు విరుచుకుపడ్డాయి. వేలాది మంది మరణించారు. లక్షలాది మంది తమ ఆవాసాలను కోల్పోయారు. అణు విద్యుత్ ప్లాంట్లు దెబ్బతిన్నాయి. ఈ ఘటన తర్వాత జపాన్ ప్రభుత్వం అత్యంత అప్రమత్తంగా మారింది. చిన్న భూ ప్రకంపనకే పెద్ద అప్డేట్స్ ఇస్తోంది. అలాంటిది ఇంత పెద్ద సునామీ ప్రమాదాన్ని ఎలా దాస్తుంది? ఈ నేపథ్యంలోనే జపాన్ ప్రభుత్వ వేదికలే కాకుండా ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలోని వాతావరణ సంస్థలు కూడా స్పందించాయి. ప్రస్తుతం పసిఫిక్ మహాసముద్రంలో ఎక్కడా అలజడి లేదని, సముద్రపు అలలు సాధారణంగా మాత్రమే కదులుతున్నాయని, ఇక ఈ విషయం గురించి భయపడాల్సిన అవసరమే లేదని వారు స్పష్టం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ సునామీ రాబోతుందనే విషయం గురించి ప్రజలు, అటు ప్రభుత్వం కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఇక ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.